ఇవాళ మేము ఆర్ఎస్ఎస్ వాళ్ళ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నామని నరేంద్ర మోడీ చెప్తాడు. కాబట్టి మనం అందరం కూడా సామాజికంగా అవగాహన పెంచుకోవాలో, ఈ విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, చదువు విలువ చెప్పాలి. మనం ఎదిగితే వాళ్ళకి ఎందుకు రుచిస్తలేదు? ఎందుకంటే నాకు దేవుడు చేసిండు, నేను చేసింది నేను కాదు, నన్ను దేవుడు చేయించిండంటే, మరి అయ్యా బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనే క్రమంలో మీరు ఎందుకు దళితులుగా పుట్టిరయ్యా అంటే, దళితులుగా మేము వాళ్ళు చెప్తారు, వాళ్ళు బ్రాహ్మణవాదులు చెప్తారు ఎందుకు పుట్టిండ్రు అని అంటే, మీరు పూర్వజన్మలు చేసుకున్న పాపాల వల్ల ఈ జన్మలో దళితులుగా పుట్టిండ్రు, ఈ జన్మలో ఈ బ్రాహ్మణులకు ఈ మూడు వర్గాల వాళ్ళకు సేవ చేస్తే వచ్చే జన్మలో బ్రాహ్మణులై పుడతారు అనేది కర్మ సిద్ధాంతం నమ్మేటువంటి వాళ్ళు చెప్తారు. అంటే మనం పూర్వజన్మలు చేసుకు ఉన్నదో లేదో తెలియదు, ఉన్నదనే భ్రమను కల్పించి మనల్ని మానసిక బానిసలుగా చేసినటువంటి సమాజం, ఆ సమాజానికి ఆర్ఎస్ఎస్ బీజేపీ శక్తులు అవి అండగా ఉంటూ పోస్తా ఉన్నాయి. కాబట్టి మనం అందరము అణచివేత నుంచి ఎదిగొచ్చే ధిక్కార స్వరాలుగా మన కంఠాలని ప్రపంచానికి వినిపించి స్కైలాబ్ అన్న లాంటి ఆలోచనలు, ఎందుకంటే అది చదివినము, ఆ అన్న కరపత్రాలు ఎంత అద్భుతంగా రాసిండో. కాబట్టి ప్రియమైన అందరి ఉద్యమ నాయకులారా, ఈ కార్యక్రమాన్ని ఇంతటితోనే కాదు, ఇది గ్రామాల్లోకి, మండలాల్లోకి, ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజల్ని అవగాహన పరిచి ఒక శాస్త్రీయబద్ధమైనటువంటి నవ సమాజ నిర్మాణం కోసం మనం ముందుకు వెళ్దామని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ పెద్దలకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఏఐఎస్ఎఫ్ నుంచి నా ప్రసంగ పాఠాన్ని ముగిస్తున్నాను. Thank you అన్న.